Welcome to Crime nine News. ఈ హెల్త్ టిప్స్ మీకోసం. సకాలంలో మందులు వాడుకుంటూ వ్యాయామం, నడక చేయడం వలన సోరియాసిస్ను అదుపులో పెట్టుకోవచ్చు అని ప్రభుత్వ Ayurveda senior medical officer doctor Srinivas Nayak అన్నారు. ఆదివారం ఆయన కార్యాలయంలో క్రైమ్ నైన్ న్యూస్తో ఆయన మాట్లాడారు. సోరియాసిస్ అనేది చర్మ వ్యాధిలా ఉంటుంది, కానీ చర్మ వ్యాధి కాదన్నారు. ఇది వంశపారపర్యంగా లేదా ఇమ్యూనిటీ డిజార్డర్ వల్ల వస్తుందన్నారు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నా ఇది వస్తుందని చెప్పారు. ఇది వ్యాధి కాదు, లక్షణం అన్నారు. దీన్ని ఎప్పుడు నియంత్రణలో పెట్టుకోవచ్చని అన్నారు.
రోజుల్లో మనం ఎక్కువగా చూస్తున్న ఒక చర్మ వ్యాధిలా కనిపించే ఒక వ్యాధి సోరియాసిస్. యాక్చువల్గా సోరియాసిస్ అనేది చర్మ వ్యాధిలా కనిపిస్తుంది, కానీ ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్. ఇది వంశపారంపర్యంగా రావచ్చు, లేదా మనం తీసుకున్న ఆహార పదార్థాలు కానీ వాటి వల్ల మన రియాక్షన్స్, కొన్ని మెడిసిన్ రియాక్షన్స్ వల్ల రావడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే చర్మం పగిలటం జరుగుతుంది, గోళ్ళు పుచ్చిన విధంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే దీనికి వచ్చేసి ట్రీట్మెంట్ అనేది పూర్తిగా నయం చేయడం అనేది అసాధ్యంగా ఉంటుంది, కానీ మందులు వాడుకుంటూ ఉండటం వల్ల అది కొంతవరకు సప్రెస్ అయ్యి ఉంటుంది. కాబట్టి సోరియాసిస్ అనే దాన్ని మనం ఖచ్చితంగా ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది చూడడానికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. అయితే ఇది ఎన్ని రకాలుగా ఉంటుందంటే కొంతమందికి పామార్ సోరియాసిస్ అని, బాడీ సోరియాసిస్ అని, స్కాల్ప్ సోరియాసిస్ అని రకాలుగా ఉంటాయి. ఈ సోరియాసిస్ని కనుక సరిగా ట్రీట్ చేయకపోయినట్టయితే సోరియాటిక్ ఆర్థరైటిస్ అని ఆర్థరైటిక్ కండిషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అలానే ఈ డిప్రెషన్లో ఉంటారు పేషెంట్లు కనుక మనం చూస్తే వాళ్ళు సమాజంలో అందరూ కలవడానికి కొద్దిగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి మనం సోరియాసిస్ పేషెంట్లకి మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్స్, కడుపులో మందులు అవి వాడటం వల్ల మనం సోరియాసిస్ తగ్గించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. అయితే ఈ సోరియాసిస్ అనేది ఎప్పుడైనా సరే చలికాలంలో చాలా ఎక్కువగా ఉంటుంది, చ ఎండాకాలంలో తగ్గినట్టు ఉంటుంది. కానీ ఎప్పుడైనా చలికాలంలో, వర్షాకాలంలో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు పుల్లటి పదార్థాలు కానీ, లేకపోతే జాడి పచ్చళ్ళు, లేకపోతే నాన్ వెజ్ ఇలాంటివి మానేయాల్సిన అవసరం ఉంటుంది. పథ్యాలు చేస్తూ, అంటే ఏదైతే తినకూడదో అవి తినకుండా మంచి ఆహారం కనుక తీసుకుంటూ మంచి నిద్ర ఉండాలి. ఎందుకంటే ఇది సైకోసోమాటిక్ డిసార్డర్ కూడా కాబట్టి మానసిక ఉద్రేకత కనుక ఎక్కువ ఉన్నట్టయితే ఈ వ్యాధి వెంట వెంటనే ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మానసికంగా కూడా వాళ్ళు జాగ్రత్తగా ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ.